జనం కోసం జనార్దన్ బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా ఒంగోలు కార్పొరేషన్ పరిధిలోని రెండవ డివిజన్ కేశవరాజుకుంట తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు, ఒంగోలు మాజీ ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ సమక్షంలో యువత, మహిళలు అధిక సంఖ్యలో టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. ఈ సందర్భంగా దామచర్ల జనార్దన్ పాండు పార్టీ కండువా కప్పి ఆహ్వానించారు. దామచర్ల మీడియాతో మాట్లాడుతూ, నేను ఎమ్మెల్యేగా ఐదు సార్లు నా టైంలో కొన్ని వేల కోట్ల అభివృద్ధి కార్యక్రమాలు చేశాను. చెప్పితే చేస్తా, అబద్ధాలు చెప్పను. రాబోయేది తెలుగుదేశం పార్టీ. కేశవరాజుకుంట పొనుగుపాటి కోటేశ్వరరావు టైంలో కాలనీ ఏర్పడింది. టీడీపీ టైంలోనే కాలనీ అభివృద్ధి చెందింది. ఈ నాలుగున్నర సంవత్సరాల్లో వైసీపీ ప్రభుత్వం తట్టమట్టి కూడా వేయలేదు. రోడ్లన్నీ మురికి కూపంలా ఉన్నాయి. తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం వచ్చిన వెంటనే ఒంగోలు బాపూజీ కాంప్లెక్స్ దగ్గర నుండి కేశవరాజుకుంట మీదుగా ముక్తినూతలపాడు కరవది మెయిన్ రోడ్డు వరకు డబల్ రోడ్, సెంటర్ లైటింగ్ వేసి చేసి చూపిస్తా. బాలినేని ఉద్దేశించి మాట్లాడుతూ, ఐదు సార్లు ఎమ్మెల్యే, రెండు సార్లు మినిస్టర్ అన్నావు, ఒంగోలు నియోజకవర్గానికి ఏం చేసావు నువ్వు? కొత్తపట్నం బ్రిడ్జికి తారు కూడా వేయలేదు. బాలినేని, నీ టైం అయిపోయింది. ఇంకా పదిహేను రోజుల్లో నోటిఫికేషన్. కాలనీ వాసులు భయపడాల్సిన పనే లేదు. ఏ అవసరం ఉన్నా మీకు నేను అండగా ఉంటా. ఇప్పుడు ఇస్తున్న ఇంటి స్థలాలు ఒక సెంటు బోగస్. మా ప్రభుత్వం వచ్చిన వెంటనే రెండు సెంట్లు భూమి ఇచ్చి ఇల్లు కూడా కట్టి ఇస్తాం, చేసి చూపిస్తామని కాలనీ వాసులకు భరోసా ఇచ్చిన దామచర్ల జనార్దన్. సైడ్ సైడ్ రండి కొద్దిగా.
ఆగన్న, కండలు వేస్తున్నాడు ఫోటోలు తీసి.
కింద పెట్ట
అన్నా, నువ్వు ఫోన్ కొద్దిగా వెనక్కి రా. మీరు కాదు వెనక్కి.
ఇరుగ్గా ఇరుగ్గా ఉంది, క్రౌడ్ ఎక్కువ ఉంది కదా, దూరంలో ఉన్నారు. లేడీస్ ఇరుకు ఇరుకుంది కదా, ముందుకు రమ్మని చెప్పి. అంటే.
అందరు మళ్ళీ ఉండండి, అందరూ గ్రూప్ ఫోటో దిగుతూ. తమ్ముడు ఉంచుకో ఉంచుకో, గ్రూప్ ఫోటో దిగుతూ.
నా తల.
తమ్ముడు అందరు నుంచోండి. అదిగో జాయిన్ అయిన వాళ్ళంతా నుంచోండి అయ్యా. నా జాయిన్ అయిన వాళ్ళందరూ అన్న పక్కన నిలబడండి. నా జాయిన్ అయిన వాళ్ళందరూ ముందుకెళ్ళండి, అందరికీ నిలబడండి. కండవాలు వేసుకున్న వాళ్ళంతా నుంచోండి.
సతీష్, లేదు భలే విచిత్రంగా ఉంది లైటా. అంతేగా నీకోసే నీ నీకు పోటీ ఎంత అయింది ఇది? తెలీదు.
ఏ బాబు
మళ్ళీ మళ్ళీ
తమ్ముడు
కాసేపు మాట్లాడదు.
తమ్ముడు ఒకరు ఇట్రండి.
జై.
తమ్ముడు ఇట్రా, ఒకరు ఇట్రా, ఒకరు ఇట్రా. వెనక
శేఖరమా. అయ్యప్ప అయ్యప్ప లైట్.
వెనక పోయి నుంచోండి, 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 వెనక్కి రండి, వెనక్కి రండి, వెనక పోయి నుంచోండి. ఇదో మనోడిని మైక్ ఆపమను. ఇదో మైక్ ఆపమను.
వీధిలో వరకు బాగానే.
ఆపేసారు.
ఉండండి ఉండండి.
ఏ కేక్ ఏం ఫ్లేవరు?
అయ్యా అయ్యా, వీళ్ళకి కూడా వేసిన తర్వాత కట్ చేయండి.
కేక్ నువ్వు మీరు పిలవాలా?
అయ్యే అట్లనే మళ్ళీ మనం ఏమన్నా
పిలుస్తున్నాం.
కాదమ్మా, ఒక సెంట్ ఇస్తున్నారు.
రండమ్మా రండమ్మా.
అది కదా.
మేమేం చేస్తామంటే రేపు వస్తే ఫస్ట్ టిడ్కో హౌసెస్ ఉన్నాయి కదా, టిడ్కో హౌసెస్ ఆల్రెడీ డబ్బులు కట్టారు.
అవును కట్టారు.
అవి మనం ఎయిటీ పర్సెంట్ కంప్లీట్ చేస్తాం.
ఇంకా ఇంకా ఉండారేమో పిలువమ్మా, వచ్చేవాళ్ళు.
మిగతా కంప్లీట్ చేసి ఒక ఆరు వేల మందికి అది పొజిషన్ ఇచ్చేస్తాం.
అమ్మాయి అమ్మాయి పిలుస్తుంది.
ఇంకా ఎవరున్నారో వాళ్ళందరూ.
మరి ఇప్పుడు నిరుపేదలు చాలా మంది ఉన్నారు కదా సార్, నిరుపేదలు చాలా మంది ఉన్నారు కదా, మరి వాళ్ళకి పరిస్థితి ఏంటి సార్?
అవును
ఉన్న వాళ్ళకి ఇస్తున్నాం కదా, ఇస్తున్నారు కదా, మరి తర్వాత పరిస్థితి
కాదమ్మా, మన మన దగ్గర ఆ రోజు ఎవరైతే డబ్బులు కట్టారో అప్పుడు శాంక్షన్ చేసామో వాళ్ళకి ఇస్తాము.
శాంక్షన్ చేసిన ఉన్నాయి.
ఆ తర్వాత ఇంకా ఉండే వాళ్ళకి రెండు సెంట్లు ఇస్తాము.
వాళ్ళు కూడా వస్తారంట పిల్లలు, ఆడపిల్లలు వాళ్ళని పిలువు. కన్ఫర్మ్ చేయమంటారు?
కన్ఫామ్గా కన్ఫామ్గా అతనిలాగా
కన్ఫర్మ్ అంటారా? నువ్వు పో దగ్గరికి వెళ్ళు.
గెలిపితే కన్ఫామ్.
అతనిలాగా ఒకటే
గెలిపించకుండా ఉండం కదా, మీరు గెలిపించాలనే కదా మా కోరిక కూడా, గెలవాలనే కదా.
మా బొమ్మ అమ్మాయి ఏ ముసలాంకి ఏడ్చుకో పెద్దమ్మా.
ఎవరో చెప్పండి అమ్మా, ఎవరో ఆడవాళ్ళు ఎవరు?
రా వెనకరా వెనకరా వెనకరా.
వర్ధిల్లాలి దామచర్ల జనార్దన్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి దామచర్ల జనార్దన్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ.
చేస్తారు జనాలు అర్థం చేసుకోవాలి, మేము కాదు.
అది కదా మేము అనేది.
ప్రజలు అర్థం చేసుకోవాలి.
ఇంకా ఇంకా ఉండారమ్మా. రా రా అన్నా అన్నా ఉండు ఉండు. రామ్మా రామ్మా, ఇట్రా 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 పక్క పక్క ఉండమ్మా. రామ్మా రా రా.
అది
ఎవరైనా ఎవరైనా ఉండారా చూడు, ఎవరైనా ఉండారా చూడు. మాట్లాడు మాట మాట్లాడు.
రాఘవ కొంచెం జరుగు అమ్మా, కొంచెం పక్కరారా ఆంటీ, కొంచెం పక్కరా.
అన్నా నీళ్ళు కూడా ఒకటిన్నర ఉంటున్నారు. అది ఒక బాధ అయిపోయింది వీళ్ళందరికీ, అది ఒక బాధ అయిపోయింది. మెయిన్ అది బాధ అయిపోయింది.
పది గంటల పదిన్నర దగ్గర నుంచి చదువుకుంటే కొంచెం బాగుంటుంది మనకు కూడా.
వెనకలైనా అసలు నీళ్ళే రావట్లేదు
చదువుకోవటం మళ్ళీ మెయిన్
మీ దగ్గర ఇచ్చిన సెంటు భూమి ఓకే చేసింది రిజిస్ట్రేషన్
ఆన్లైన్ చేశారే కానీ మనకి అసలు ఏం చేయలేదు సార్, మనకేం చేయలేదు.
సబ్ రిజిస్టార్ ఆఫీస్లో అవలా మాయ అది ఎలక్షన్
అదే కదా మేము అనేది, అందరూ మేము అక్కడ అనుకునేది అదే, అంత మాయానే మేము అనుకుంటున్నాము.
అమ్మా.
మాయాజాలం.
మేము చెప్పేది అదే, ఇప్పుడున్న పరిపాలన అట్లా ఉంది.
అన్న ఫోన్ the.
Brother join అయిన వాళ్ళంతా రండి అడిగి. ఇట్రా ఇట్రా. అరే కూర్చోండి అందరూ, కొంతమంది వెనక్కి వెళ్ళండి.
వాళ్ళని కూడా ముందుకు రమ్మను, ఇటు రమ్మను వాళ్ళని కూడా.
ఆ, వీడియో తీసుకో తీసుకో.
వాళ్ళని కూడా ఇటు రమ్మను.
రామో ఇల్లు వెనక్కి ఉంచో.
తెల్ల లైట్ తెల్ల లైట్.
ఓకేనా? ఆ స్లోగన్ చేయండి అమ్మా. ఇట్రా ఇట్రా. టవల్ వేసుకో అయితే. ఆ, తీసుకో. అనండి అనండి.
నమస్కారాలు. ఈరోజు కేశరాజు గుంటలో డోర్ టు డోర్ క్యాంపెయినింగ్లో ఈరోజు అన్ని కూడా ప్రాంతాలు కూడా తిరిగాం. ఇంకా రెండు లైన్లు ఉన్నాయి, అవి కూడా కంప్లీట్ చేస్తాం. ఈరోజు దగ్గర దగ్గర మేము ఆ రోజుల్లో వేసిన రోడ్లు తప్పితే, ఆ రోజు మేము కట్టిన డ్రైన్లు తప్పితే ఒక్క పని కూడా చేయలే. మళ్ళా హౌసింగ్లో కూడా ఆ టైంలో మేమంతా కూడా హౌసింగ్ స్థలం, సొంత స్థలం ఉండి ఇల్లు కట్టుకోవడానికి వాళ్ళందరికీ కూడా ఇల్లు సైట్లు ఉండే వాళ్ళకంతా కూడా శాంక్షన్ చేశారు రెండున్నర లక్షల రూపాయలు అర్బన్ హౌసింగ్ ద్వారా. దానికి అవి తప్పితే ఇల్లు ఇతను వచ్చిన తర్వాత ఒక్క పని కూడా చేయలే. ఈరోజు ఏంటంటే పొద్దున్నుంచి పదిసార్లు తిరుగుతాడు కొడుకు బళ్ళేసుకొని, ఫ్లెక్సీలన్నీ ఫోటోలు తీసుకోవటం, ఎవరైతే ఫ్లెక్సీలు వేసారో వాళ్ళనల్లా మళ్ళా పిలిపించుకోవటం, మీకు అది చేస్తాము, షాపులు ఇస్తాము, కార్పొరేషన్లో ఉద్యోగం ఇస్తాము, లేకపోతే నీకు ఇదిగో పదివేలు పెట్టుకో, లేకపోతే యాభై వేలు పెట్టుకో అని చెప్పేసి వాళ్ళంతా కూడా మభ్యపెడతా ఉన్నారు. అంటే వీళ్ళు ఇష్టం వచ్చినట్టు ఐదు సంవత్సరాలు నాలుగు టర్ములు వాళ్ళ నాయన్ని గెలిపిస్తే అప్పుడు మళ్ళా ఈ ఐదు సంవత్సరాలు కూడా పోయినసారి మనం చేసిందన్నా గుర్తుపెట్టుకోకుండా అది కూడా పని చేయకుండా ఈరోజు మళ్ళా కూడా లాస్ట్కి వచ్చే లోపలికి ఇంకా ప్రజల దగ్గరికి వచ్చేసి ఈరోజు ఈ మాయ చేస్తున్నారు.
సరే సరిగ్గా ఇట్లా
ఎన్ని పెట్టుకున్నా కూడా ఈరోజు ప్రజల్లో ఒక విశ్వాసంతో ఉన్నారు. ఈరోజు ఇంతమంది యువత, డేవిడ్, అదేవిధంగా యోహత్తు, వీళ్ళందరూ కూడా ఎంతోమంది కూడా ఈరోజు ఈ కాలనీలో మొత్తం కూడా పార్టీలో చేరారు. వీళ్ళంతా కూడా పోయినసారి వైఎస్ఆర్లో ఉన్నారు. ఈసారి అందరు కూడా ఆయన వీళ్ళకి కూడా ఫోన్లు చేసి వీళ్ళల్లో ఉండే నలభై మందినో ముప్పై మందినో వాళ్ళకు కూడా ఫోన్లు చేసి కావాలని చెప్పేసి ఆపారంట. వాళ్ళు రేపు పొద్దున జాయిన్ అవుతారు. మంచితనంతో వాళ్ళకి ఏదో విధంగా ఉపకారం చేసి వాళ్ళంతా కూడా చదువుకున్న వాళ్ళు, వాళ్ళకి ఏదైనా ఉద్యోగాలు ఇవ్వటం, వాళ్ళకి ఏదో విధంగా అవకాశం గవర్నమెంట్ ఉండేటప్పుడు వాళ్ళకి ఏదో ఒకటి సహాయం చేయటం అవన్నీ చేయాలి. ఇవన్నీ చేయకుండా ఇప్పుడు వచ్చేసి ఇంకా బెదిరిస్తారు. ఇంకా రేపు నోటిఫికేషన్ రానియండి, ఆ తర్వాత ఎంతమంది బయటకు వస్తారో, ఎంతమంది ఈరోజు వీరు చేసిన ఎదవ పనుల గురించి బయట చెప్తారో ఆ రోజులు కూడా ఇంకా పది రోజులే ఉంది. కాబట్టి ఇవన్నీ ప్రజలు కూడా ఆలోచించుకోవాలని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. రెండోది వచ్చేసి ఇప్పుడు మన మహిళ, ఆమె పేరేంటి, మన విజయలక్ష్మి గారు వాళ్ళు అడుగుతా ఉన్నారు.
ముందుకు రమ్మా
నేను కూడా ఇక్కడ ఉండే కాలనీ వాళ్ళకు కూడా నేను చెప్తా ఉన్నా. ఇక్కడ ఆ రోజు ఏదైతే మేము రోడ్లు కానీ ఏదైతే మేము కంప్లీట్ చేసామో దాని మిగతా లైన్లు కూడా ఇంకా ఏదైతే కంప్లీట్ అవ్వలేదో అవి ఖచ్చితంగా రేపు తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత కంప్లీట్ చేస్తాం.
అన్న, కొద్దిగా ముందుకును. ఓకే.
డ్రైనేజీలు కడతాం, సిమెంట్ రోడ్లన్నీ కూడా కంప్లీట్ చేస్తాం. రెండోది వచ్చేసి ఎవరైతే ఇంకా బాడిగిళ్ళల్లో ఉన్నారో ఇప్పుడు వీళ్ళు ఇచ్చే సెంటు భూమి అనేది అది కరెక్ట్ కూడా కాదు. ఫేక్ పట్టాలు, మళ్ళా ఎలక్షన్ కోసం ఒక ట్రెంట్ పెట్టి ఇరవై ఐదు వేలకి ఇస్తున్నాను, ఆ సైకో జగన్ రెడ్డి ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత ఆయన చేతుల మీద ఇచ్చాను, అందుకే ఆ ముఖ్యమంత్రి ఇక్కడ ఉండే శాసనసభ్యుడి పేరు కూడా చెప్పాల, ఆయనకు ఓటేయమని కూడా చెప్పాల. అంటే దాన్ని అర్థం చేసుకోండి, వాళ్ళ ముఖ్యమంత్రి ఇతని గురించి కనీసం మాకు రేపు పోటీ చేస్తున్నాడు ఓటేయండి అని చెప్పేసి కూడా అంతమంది జనాలకు చెప్పాల. ఈ నుంచి బస్సులు పెట్టి తోలుకొని పోయారు తప్పితే జనాలను ఇబ్బంది పడతా ఉన్నారు. ఇప్పుడు ఏమకి ఒక సెంటు భూమి శాంక్షన్ చేసామని చెప్పారు, దాన్ని ఆన్లైన్ పెట్టారు తప్పితే ఇంతవరకు రిజిస్ట్రేషన్ కాల. ఆ సెంటు భూమిలో ఏమో పదిహేను సంవత్సరం పదిహేను కిలోమీటర్లు పోయి ఆడ ఇల్లు కట్టుకొని ఆ నుంచి మళ్ళీ ఒంగోలు వచ్చి ఏం చేస్తారు? కాబట్టి నేను ఆమె కూడా నేను చెప్తున్నా, టిడ్కో హౌసెస్లో ఆమె పెట్టుకోలేదంట.
అవును అన్నా, ఒక నిమిషం అన్నా.
మాట మాట మాట
ఒక నిమిషం, టిడ్కో హౌసెస్లో ఆమె పెట్టుకోలేదంట. మేము తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత ఆరు వేలు ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో, ఇరవై ఐదు వేలు కట్టిన వాళ్ళు, పన్నెండున్నర వెయ్యి కట్టిన వాళ్ళు, ఐదు వందలు కట్టారో వాళ్ళందరికీ కూడా ఫస్ట్ ఫేజ్లో ఇమ్మీడియట్గా వాళ్ళకి కంప్లీట్ చేసి వాళ్ళ సొంత ఇంట్లోకి పోయేటట్టుగా మేము కంప్లీట్ చేస్తాం. రెండోది వచ్చేసి ఇంకా ఎవరైతే లబ్ధిదారులు ఈ ఒక సెంట్ ఇచ్చేసి వాళ్ళని మాయ చేస్తున్నాడో మేము ఇక్కడ ఉండే ఎవరైతే పేదవాళ్ళు ఎలిజిబిలిటీ ఉందో వాళ్ళకి రెండు సెంట్లు భూమి ఇచ్చేసి మళ్ళీ అర్బన్ హౌసింగ్లో రెండున్నర లక్షల రూపాయలు వాళ్ళకి ఇల్లు ఇచ్చి కట్టిస్తామని చెప్పి కూడా మేము ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. అది ఖచ్చితంగా ఏది చేసినా కూడా అభివృద్ధి కార్యక్రమాలు ఏది చేసినా తెలుగుదేశం పార్టీ చేస్తుంది, అది ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఈ కాలనీ ఇచ్చింది కూడా అప్పుడు పొనుగుపాటి కోటేశ్వరరావు గారు ఇచ్చారు, తెలుగుదేశం టైంలో ఇచ్చారు ఈ కాలనీ. ఆ కాలనీ ఇచ్చిన తర్వాత మళ్ళా మన పార్టీ వచ్చిన తర్వాత మనం రోడ్లు వేసాం, ఇల్లు కట్టించాం, కొంచెం హంగులు తీసుకొచ్చి నీళ్లు మంచినీళ్ళు ఇచ్చాం. మేము ఉండే టైంలో మంచినీళ్ళు కూడా తొమ్మిది లోపల వచ్చేటట్టుగా నేను దానికి చర్యలు తీసుకున్నాం. అదేవిధంగా దోమలకు ఇబ్బంది లేకుండా ఫాగింగ్ మిషన్ పెట్టి రెండు రెండు రోజులు మార్చి రెండు రోజులు మార్చి మొత్తం కూడా ఫాగింగ్ మిషన్ కొట్టి దోమలు లేకుండా ఒంగోలు టౌన్లో చేసాం. పూడికలు తీసాం. ఎక్కడైనా వర్షాలు పడితే ఇబ్బంది పడితే ఇళ్లలోకి నీళ్లు పోతాయి అని చెప్పేసి ఇవన్నీ కూడా తెలుగుదేశం పార్టీ ఒక చిత్తశుద్ధితోటి ప్రజలకు ఏం చేస్తే బాగుంటుంది, ప్రజలకు ఏ విధంగా చేయాలో మేము చేసాం. పెన్షన్లు అడిగిన వాళ్ళకి అడిగినట్టు ఇచ్చాం. ఇక్కడలాగా కరెంటు మూడు వందల మీటర్లు దాటితే పెన్షన్ లేదు కట్ చేయటం, మోటార్ సైకిల్ ఉంటే కట్ చేయటం, లేకపోతే వాళ్ళకి ఏదైనా ఇంట్లో గవర్నమెంట్ ఉద్యోగం ఉందంటే కట్ చేయటం, ఇలాంటి పిచ్చి పనులు చేయలే. పేదవాడు అనేవాళ్ళు వాళ్ళ మందులు కొనుక్కోవడానికి వాళ్ళకి మినిమం వసతుల కోసం అని చెప్పి ఏదైతే పెన్షన్ ఇచ్చామో అవి అందరికీ ఇచ్చాం. ఇంకా కూడా మూడు వేలు అప్పుడు నేను తీసుకొచ్చి మూడు వేలు కూడా ఎలిజిబిలిటీలో ఉండే అందరికీ చేసాం. ఎవరు కూడా మాకు పెన్షన్ కావాలని అడగల. రేషన్ కార్డులు అట్లే చేసాం. ఈరోజు జగన్ రెడ్డి వచ్చిన తర్వాత పన్నెండు లక్షల కోట్లు అప్పులు తీసుకొచ్చి ఆ డబ్బు ఏం చేసాడో తెలియదు. ఈరోజు ఆ డబ్బులు ఏం చేసాడో తెలియదు. ఉండే వాళ్ళ పెన్షన్లు తీసాడు. కనీసం రోడ్లు కానీ, ఇరిగేషన్ ప్రాజెక్టులు కానీ, మంచినీళ్ళ స్కీములు కానీ ఏదీ చేయలే. మేము ఏదైతే నూట అరవై ఐదు కోట్ల అమృత స్కీమ్ ఉందో అది కూడా పూర్తి చేస్తాం. ఖచ్చితంగా ప్రతిరోజు మంచినీళ్ళు అనేది మేము మన తెలుగుదేశం టైంలో రేపు జరిగిపోద్ది. అది కూడా ఆల్రెడీ పని దాదాపు ఎయిటీ పర్సెంట్ కంప్లీట్ చేసాం. ఈ పెద్ద మనిషి వచ్చిన తర్వాత ఐదు సంవత్సరాలు ఏడో తిరిగేదను, లాస్ట్లో క్లైమాక్స్లో వచ్చేదను ఆ పట్టాలు ఇస్తాం ఈ పట్టాలు ఇస్తాం, మాయ మాటలు మాకు చేత కాదు. ఆ విధంగా చెప్పడం కూడా మాకు చేత కాదు. మేము చెప్పిందే చేస్తాం. మంచినీళ్ళది పోయినసారి ఎలక్షన్ అప్పుడు పద్నాలుగులో చెప్పా, ప్రతిరోజు మంచినీళ్ళు ఇవ్వాలి, ఇక్కడ ఉన్న మంచినీళ్ళ సమస్యలు ఎక్కువ ఉన్నాయని చెప్పి. ఆ రోజు మంచినీళ్ళ స్కీమ్ నూట అరవై ఐదు కోట్లు పెట్టి సెంట్రల్ గవర్నమెంట్ అమృత్ స్కీమ్లో తీసుకొచ్చాం. ఎనభై పర్సెంట్ కంప్లీట్ చేసాం. ఆ ఇరవై పర్సెంట్ కూడా కంప్లీట్ చేసి ఖచ్చితంగా ఇంటింటికి ఇస్తాం. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ చేస్తాం. నీళ్లు కూడా ఎక్కడ ఆగకూడదు, వర్షం పడితే నీళ్లు ఉండకూడదు. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ దాన్ని కూడా ప్రభుత్వం రాగానే అది మొదలు పెడతాం. దాని రోడ్లు బాగలగొట్టిన రోడ్లు మళ్ళీ కొత్త చేసే విధంగా చేస్తాం. ఏదైతే కేసు రాజుకుంటుందో, దీని ముందు మెయిన్ రోడ్డు ఉందో దాన్ని శ్రీనివాస నగర్ అక్కడ మెయిన్ కాంప్లెక్స్ దగ్గర నుంచి ముక్తినూతలపాడు వయా ముక్తినూతలపాడు మీదుగా మనకి త్రాగుంట త్రావగుంట రోడ్డు యాడ్ అయ్యేటట్టుగా దీన్ని డబల్ రోడ్ చేస్తాం, సెంట్రల్ లైటింగ్ ఇస్తాం. ఖచ్చితంగా ఏదైతే మేము ప్రామిస్ చేసామో ఇవన్నీ కూడా ఐదు సంవత్సరాలు కంప్లీట్ చేస్తాం. ఎలక్షన్ ముందు వచ్చినప్పుడు శంకుస్థాపనలు చేయం. ఎలక్షన్లు అప్పుడు మళ్ళా రెండు వేల ఇరవై నాలుగు అయిపోయిన తర్వాత మళ్ళీ వస్తుంది కదా, ఇరవై తొమ్మిది ఎలక్షన్కి వచ్చి మేము టెంకాయ కొట్టి ఇదిగో మేము వస్తుంది అని రాయేసుకోం. ఐదు సంవత్సరాల్లో ఏదైతే చెప్పామో అది కంప్లీట్ చేస్తాం. పేదవాళ్ళందరూ కానీ వీళ్ళందరూ కూడా అన్ని విధాలుగా కూడా వాళ్ళు సంతోషంగా ఉండాలనేదే మా ఉద్దేశం. ఈరోజు తొమ్మిది సార్లు కరెంటు బిల్లు పెంచాడు ఈ సైకో జగన్ రెడ్డి వచ్చిన తర్వాత. ఆ రోజు ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చాం మనం, కరెంట్ అనేది ఇబ్బంది లేకుండా చేసాం.
బియ్యం రేట్లు కూడా పెంచేశారు సార్. సరుకులు
ఆ రోజు నూట యాభై రూపాయల రూపాయలు కరెంట్ వస్తే ఈరోజు పన్నెండు వందలు వస్తుంది పేదవాడికి. ఒక వాళ్ళ షాపుకి పోయి ఏదైనా నిత్యావసరాలు కొనుక్కోవాలంటే ఇదివరకు ఇప్పటికి ఎంత తేడా ఉందో నాలుగు రెట్లు పెరిగిపోయి వాళ్ళు ఏదైనా పండగ చేసుకోవాలన్నా, ఎవరైనా బంధువులు వస్తే ఏదైనా వండుకోవాలన్నా ఇబ్బందులు వచ్చే పరిస్థితులు ఈరోజు అందరూ కూడా చూశారు.
డబల్ రేట్.
పేదవాళ్ళ కడుపు కాల్చారు. పేదవాళ్ళు కూడా ఈరోజు అందరూ కూడా రోడ్డు మీద ఉన్నారు.
స్టోర్లో కూడా ఏమి ఇవ్వట్లేదు సార్.
కాబట్టే పేదవాళ్ళు ఏదైతే చేస్తున్నారో
స్టోర్లో కందిపప్పు కూడా ఇవ్వట్లేదు.
ఆ స్టోర్లో కందిపప్పు కూడా ఇవ్వట్లేదంట.
ఒక్కో నెల ఇస్తారు, రెండు నెలలు ఆపుతారు.
ఏదన్నా మాట్లాడిందంటే ఆ కెమెరాలో కనపడిందంటే రేపు పొద్దున్నే వాలంటీర్ వస్తాడనమాట. ఈ పనికిమాల వాలంటీర్లను కొంతమందిని పెట్టి వాళ్ళ ఇంటికి వచ్చేదను మీకు అది అది కట్ చేస్తాం, అది కట్ చేస్తాం, ఇది కట్ చేస్తాం అని చెప్పేసి వాళ్ళ చేత బెదిరిస్తారా?
ఏం భయపడాలి సార్, పడాల్సిన అవసరం ఏముంది సార్? ఉన్నది ఉన్నట్టు చెప్పడమే కదా భయపడ మా సమస్యలు మేము చెప్పుకుంటున్నాం, భయపడేది.
ఇంకా వారం రోజుల్లో నోటిఫికేషన్ వస్తే ఇంకా ఎవడు బెదిరిస్తాడు? ఈ మాటలు ఎవడు వింటాడు? ఈ వాలంటీర్ ఏం చేస్తారు? రేపు వాలంటీర్ వ్యవస్థను పెట్టాలన్నా చేయాలన్నా ఇలానే కంటిన్యూ చేయాలన్నా తెలుగుదేశం పార్టీ నిర్ణయం తీసుకోవాలి. నూటికి నూరు రూపాయలు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుంది. అందుకని వాలంటీర్లు బెదిరిస్తున్నాడు, లేకపోతే ఆర్పీలు వచ్చి బెదిరిస్తున్నారు, లేకపోతే వీళ్ళు ఉన్నారు కదా ఆశా వర్కర్లు కానీ ఎవరికి కూడా మీరు భయపడాల్సిన అవసరం లే. రేపు మీకు ఏది ఉన్నా కూడా మీరు ఇప్పుడు పీకేసినా ఈ నెల రోజుల్లో తర్వాత తెలుగుదేశం వచ్చిన తర్వాత మేము ఇస్తాం. ఎవరికైతే పెన్షన్లు కానీ ఎన్ని పీకేశారో మేము ఇస్తామని చెప్పి కూడా మేము చేస్తున్నాం. ఏదైతే మా వాళ్ళు ఉన్నారో ఇక్కడ వాళ్ళందరినీ కూడా ఎవరెవరైతే కష్టపడ్డారో, ఎవరైతే పేద ప్రజలు ఇబ్బంది పడుతున్నారో వాళ్ళందరికీ కూడా నూటికి నూరు శాతంగా వాళ్ళకి ఇబ్బంది లేకుండా చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. ఇప్పుడు కూడా మాయ మాటలు పోలీసు వాళ్ళని పెట్టి, వాలంటీర్లను పెట్టి, ఆర్పీలను పెట్టి ఇవన్నీ కూడా నువ్వు ఎన్ని చేసినా నువ్వైతే ఇక్కడ గెలవు. అది మాత్రం నేను ఖచ్చితంగా చెప్తున్నా. ఎందుకంటే డోర్ టు డోర్ తిరుగుతున్నా, ఇవాళ దగ్గర దగ్గర పద్నాలుగు డివిజన్లు కంప్లీట్ చేశా. డోర్ టు డోర్ తిరిగేటప్పుడు పేదవాళ్ళు కానీ వాళ్ళ మొహంలో ఆప్యాయత కానీ, అప్పటి నుంచి చూడవయ్యా సగం సగం రోడ్డు వేసారయ్యా, తర్వాత ఇంతవరకు పట్టించుకోలేదనేది వాళ్ళు చెప్పే విధానంలో కానీ అవన్నీ వాళ్ళ ఆప్యాయత చూసా. నువ్వు ఐదు వేలు ఇచ్చినా, పదివేలు ఇచ్చినా, ఇరవై వేలు ఇచ్చినా, లేకపోతే బెదిరించి వాళ్ళ పెన్షన్ తీసేసినా ఇంకా నువ్వు చేస్తే కూడా ఈ పదిహేను రోజులు చేస్తావు అంతవరకే. ఆ తర్వాత మీ అబ్బ చెప్పినా కొడుకు తిరిగినా ఎవడు అయ్యేది కాదు, జరిగేది కాదు. ఇది గుర్తుపెట్టుకోవాలని చెప్పేసి కూడా మేము తెలియజేస్తున్నాం. ఏదైతే మా కుర్రవాళ్ళంతా కూడా ఈరోజు డేవిడ్, కొంతమంది మన వాళ్ళంతా యూత్ కూడా చాలామంది ఈరోజు పార్టీలో చేరారు. వాళ్ళకి మనస్ఫూర్తిగా స్వాగతిస్తున్నాం. మా వాడు ఇందాక పొద్దున మాట్లాడుతూ ఒకటే చెప్పాడు, కుర్రవాళ్ళ మన యూత్ చాలామంది ఉన్నారు, ఆ యూత్ మన వాళ్ళంతా కూడా మాట్లాడాలి చేసి ఆ యూత్ని జాగ్రత్తగా మనం కూడా చూసుకోవాలని చెప్పేసి మన వాళ్ళు చెప్పారు. అందులో వీడు స ఈ ముఖ్యమంత్రి వచ్చిన తర్వాతే జాబ్ క్యాలెండర్ అన్నాడు. ఎంతోమంది కూడా ఉద్యోగాలు లేకుండా ఈరోజు నిరుద్యోగులుగా ఉన్నారు. రేపు వచ్చిన తర్వాత జాబులు కూడా నేను మొన్న కూడా పెట్టించాం, ఆరు నెలల ముందు జాబు మేళా పెట్టించాం, ఆరు వందల మందికి ఉద్యోగాలు ఇప్పించాం. అట్లానే ఎవరైతే మన వాళ్ళు యూత్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఉపాధి ఇవ్వాలి. ఊరకనే వాళ్ళ గంజాయి అలవాటు చేసేది కాదు. వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళని చదివిస్తుంది, కష్టపడి చదివిస్తుంది. రేపు వాళ్ళ భవిష్యత్తులో వాళ్ళ మీద ఆధారపడకుండా వీళ్ళు ఉద్యోగం చేసి పది రూపాయలు సంపాదించి తల్లిదండ్రులు కాపాడతారు, అన్నీ చూస్తారనే ఉద్దేశంతో తల్లిదండ్రులు చదివిస్తున్నారు. ఈరోజు ఈ జగన్ రెడ్డి వచ్చిన తర్వాత అంత గంజాయి రాష్ట్రం అయిపోయింది. గంజాయికి పిల్లలంతా చెడిపోయే పరిస్థితులు వచ్చింది. కాబట్టి ఆ వ్యవస్థ కాకుండా వాళ్ళందరూ కూడా ఉద్యోగాలు వచ్చి ఏ విధంగా చేస్తే వాళ్ళకు ఉపయోగం ఉంటుందో ఆ విధంగా తెలుగుదేశం పార్టీ రేపు చర్యలు తీసుకుంటుందని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఈరోజు ఎంతో చక్కగా ఇంత లేట్ అవుతున్నా కూడా నాతో పాటు సహకరించి నాతో పాటు తిరిగిన మన బాబురావు గారు కానీ కొంతమంది చాలామంది ఈ డివిజన్ వాళ్ళందరికీ కూడా పేరు పేరు నా అభినందనలు తెలియజేస్తా ఉన్నా. ఏదైతే చెప్పానో ఇదంతా కూడా మీడియా కూడా రికార్డు ఉంటుంది. రేపు నన్ను క్వశ్చన్ చేసేదానికి కూడా మీకు అవకాశం ఉంటుంది. నేను చెప్పింది చేస్తాం, చేయలేనిది మనం చెప్పం. ఇది నా నేను మన సిద్ధాంతం. ఆ విధంగా నేను పనిచేశాను కాబట్టి రెండు వేల ఆరు వందల కోట్లు పనిచేశాను ఐదు సంవత్సరాల్లో. ఇతను నాలుగు సార్లు ఎమ్మెల్యే గెలిపిస్తే ఏం చేశాడు? నేను కొత్తపట్నం బ్రిడ్జి తారేవయ్యా అంటే ఐదు సంవత్సరాలు తారేయకుండా ఇవాళ పోయేసి నా సొంత డబ్బులు పెట్టి వేపిస్తాను, అది సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ అని మాట్లాడతాడు పెద్ద మనిషి. అమృత్ స్కీమ్ కూడా మేము తీసుకొచ్చింది అది సెంట్రల్ గవర్నమెంట్ స్కీమే. కానీ దానికి ఒక ప్రయత్నం చేసాం. పోయి అప్పుడు వెంకయ్యనాయుడు గారిని అడగటం, గవర్నమెంట్ని అడగటం, ఢిల్లీ పోయి కూర్చొని ఢిల్లీలో తీసుకొచ్చాం ఫండ్స్. ఇవాళ మీ వాళ్ళు ఎంతమంది ఎంపీలు ఉన్నారు? సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ అయితే నువ్వు పోయి ఎంపీలను తీసుకొని పోయి ఆడ ఎందుకు ఆగింది ఫైల్ ఏదైనా చూడకుండా ఆ కాంట్రాక్టర్ నాకు తెలుసు అని చెప్పి మాట్లాడతాడు, పొద్దుగూకుడు అబద్ధాలు మాట్లాడతాడు. అసలు వయసు పెరిగింది కానీ అంత అబద్ధాలు ఆడొచ్చు అసలు? కాంట్రాక్టర్ ఒకవేళ పడితే మా వాడు అని చెప్పేసి మాట్లాడుతున్నావు, పీకి పారేసి ఇంకోటికి ఇవ్వచ్చు కదా. మేము ఇచ్చిన టెండర్లు ఆ రోజు ఎన్నో ఇచ్చాము. ఈరోజు కొప్పోల నుంచి కరవాదికి ఇచ్చాము రోడ్డు. ఆ రోజు టెండర్ కూడా అయిపోయిందని పీకేసి ఇంకోటికి ఇచ్చావు కదా నువ్వు. రివర్స్ టెండర్ కింద ఇంకోటి మార్చుకొని ఇష్టం వచ్చినట్టు చేపించవచ్చు కదా. నువ్వు చేపించకుండా పెట్టకుండా అతను నా కాంట్రాక్టర్ వల్ల పని చేయలేదు, నీకు కావాల్సింది పని కావాలన్నప్పుడు పని ఎట్లా చేయాలనేది మనం చూసుకోవాల్సిన అవసరాలు ఉన్నాయి. ప్రజలకు ఎన్నిసార్లు మాయ అబద్ధాలు చెప్పినా వినే పరిస్థితులు లేరు. అది ప్రజలు రేపు ఏం చేయాలో రేపు చెప్తారని చెప్పి కూడా ఈ సందర్భంగా, అదేమంటే లాస్ట్ అవకాశం, నా వయసు అయిపోయింది, రేపు మా కొడుకు వస్తాడు, ఆ కొడుకు హీరోలాగా కొడుకు వస్తాడని చెప్పేసి ఆయన చెప్తున్నాడు. లాస్ట్ అవకాశం ఒక్కసారి గెలిపిండి అని. నువ్వు ఐదు సార్లు నాలుగు సార్లు వేసి గెలిపించిన దానికి ఏం పీకేవో కూడా ఇవాళ ప్రజలకు సమాధానం చెప్పాలి. ఏందంటాడా అట్లా?
సార్, టీడీపీ టైంలో రుణమాఫీ, రైతు భరోసా ఇవ్వలేదు, డ్వాక్రా పశువు కుంకుమ ఇచ్చాడు, అంతే మాపి పెట్టాడని చెప్పి చంద్రబాబు నాయుడు మీద.
ఆయన ఏమిచ్చాడు? ఇప్పుడు వాడు చెప్తున్నా ఆయనమ్మా, చంద్రబాబు నాయుడు గారు ఉండేటప్పుడు సెక్రటేరియట్ అసలు మనకి రాష్ట్రంలో క్యాపిటలే లేదు. విభజన జరిగిన తర్వాత ఆ రోజు రాజధాని లేని రాష్ట్రం అనేది తెలుగుదేశం పార్టీలో వచ్చిన తర్వాతే అమరావతి అని పెట్టి, అలా అసెంబ్లీ పెట్టి, దానికి సెక్రటేరియట్ పెట్టి ఒక రూపం తీసుకొచ్చాడు. ఇలా రోడ్డుల్లో ఇనుపలు కూడా ఎత్తుకొని పోయారంట ఈ జగన్ రెడ్డి వచ్చిన తర్వాత. ఆ ఆఫీస్లోనే కూర్చుంటా రాజధాని మూడు రాజధానులు అని చెప్పి మాయ చేసే ఈ జగన్ రెడ్డి ఈ ప్రభుత్వం మాట్లాడే మాటలు కూడా మనం వింటే జనాలు చెప్తారు రేపు, ఇవన్నీ కాదు మనం కాదు. అర్థమైంది అందరికీ, గవర్నమెంట్ ఉద్యోగస్తులకు కూడా అర్థమైంది, టీచర్లకు అర్థమైంది, పోలీసు వాళ్ళకి అర్థమైంది, అందరికీ అయింది. ఒక టెన్ పర్సెంట్ పోలీసు వాళ్ళు అత్యుత్సాహం ఉంది, దాన్ని ఏం చేయాలనేది కూడా రేపు ప్రభుత్వాలు వచ్చిన తర్వాత చూస్తాం అవి కూడా. ఓకే ఓకే అమ్మా, thank you.